Hello, check check one two.
మామా, Bhishma గురువులారా, మీ మీ యథాశక్తి హితమును
అందరికీ నమస్కారం. చరిత్ర ఎందరినో చూస్తుంది, కానీ కొందరినే తన పుటల్లో సగర్వంగా దాచుకుంటుంది. అందులో ఖచ్చితంగా ఉంటారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఎంతో మంది నటులుంటారు ప్రపంచవ్యాప్తంగా, హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్. కానీ తెలుగు భాష స్థాయిని పెంచి తెలుగు సినీ రంగానికి ఒక కీర్తి పతాకగా, తెలుగు సినీ అభిమానుల కీర్తిగా నిలబడ్డ విశ్వవిఖ్యాత నట సార్వభౌములు మన ఎన్టీఆర్ గారు అని చెప్పుకోవడంలో చాలా రోమాలు నిక్కబొడుస్తున్నాయి. ఎంతో మంది నటులు, వాళ్ళకి సంబంధించిన అసోసియేషన్స్ ఉంటాయి, ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తుంటాం. కానీ సుదీర్ఘంగా యాభై ఐదు వసంతాలుగా ఆ మహానుభావులు లేకపోయినా మన మధ్యన వారి అభిమాన సంఘం ముందుకి దూసుకు వెళుతూ మంచి మంచి కార్యక్రమాలు ఆయన పేరు మీద నిర్వహించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు ప్రత్యక్షంగా ఆ మహానుభావుడి అభిమానులకి, పరోక్షంగా ఎన్నో చోట్ల నుంచి లైవ్లో చూస్తున్న అభిమానులందరికీ సాదరంగా మీ ఆర్జే భార్గవి తెలుపుకుంటున్న స్వాగత సుమాంజలి. కార్యక్రమాన్ని వ్యాఖ్యాతగా వ్యవహరించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. తెలుగు సినిమా కీర్తికి పెట్టింది పేరు ఎన్టీ రామారావు గారు. తెలుగు సినీ అభిమానుల కీర్తి పతాక మీరు. ఒక వ్యక్తికి వ్యక్తిత్వానికి ఆకారంగా నిలిచారు, ఎందరికో ప్రాకారాన్ని నిల నిలబెట్టారు. వాగ్దేవికి వరపుత్రులు మీరు, వాగ్భూషణులు మీరు. క్రమశిక్షణకి పెట్టింది పేరు. తెలుగు భాష అనర్గళంగా మాట్లాడగల దిట్ట, చతురోక్తుల పుట్ట. సంస్కారంలో శ్రీమంతులు, అన్యాయానికి నెరవని ధీమంతులు మీ అభిమానులు అని మేము చెప్పుకోవడానికి నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఒక్కసారి మనందరి చప్పట్ల మధ్య ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది కొన్ని అద్భుతమైన మాటలు చెప్పారు. ప్రత్యేకంగా ఆయనతో పనిచేసిన అనుభూతుల్ని పంచుకున్నారు. వాటిని అలాగే ఆ మధుర స్మృతుల్ని ఈ సందర్భంగా ఈ వేదిక మీద మనందరం స్మరించుకుందాం. కార్యక్రమాన్ని ఆయన వేద పండితులకి ఇచ్చే అభిమానం, సత్కారం వేరే తీరుగా ఉండేది అని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. వేదానికి కానీ మన సంస్కృతికి, ఆచారాలకి ఆయన పెట్టింది పేరు. వేద పండితుల మంత్రోచ్చారణతోటి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పండితులందరినీ సవినయంగా వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నాం.
బాగున్నా మైక్ మైక్.
హలో.
రెండు నిమిషాలు.
శుభం భూయాత్. వేద పండితులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన్ని కొలవడం, కీర్తించడం అన్నది చంద్రుడికో నూలుపోగు చందం. అలాంటి అరుదైన వ్యక్తిత్వం ప్రపంచానికి మరింత ముందుకు తీసుకువెళుతోంది పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్థాపించిన ఈ సంస్థ నేడు యాభై ఐదు వసంతాల వేడుకని నిర్వహించుకుంటున్నాం. ఎన్టీఆర్ ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపచేయడంతో పాటు ఎన్టీఆర్ ముద్రని నేటికి ఈనాటి తరాలకి అందిస్తోంది. గొప్పవాళ్ల కీర్తిని గొప్పగా ఇంకా సరికొత్తగా ఆవిష్కరించే సత్తా చాలా కొద్ది మందికే మాత్రమే ఉంటుంది. అలాంటిది పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ కార్యక్రమాలు నభూతో న భవిష్యతి అని చెప్పాల్సిందే. ఈ కార్యక్రమం ద్వారా సినిమాల్లో ఎన్టీఆర్, రాజకీయాల్లో ఎన్టీఆర్, వ్యక్తిత్వంలో ఎన్టీఆర్, ఇలా ఎన్నో ఎన్నెన్నో పార్శ్వాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మరి అసోసియేషన్ ఈ యాభై ఐదు వసంతాల ప్రస్థానాన్ని ఒక ఏవీ రూపంలో ఇప్పుడు చూద్దాం.